రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న మున్సిపల్ వర్కర్స్ యూనియన్ సమ్మె పిలుపులో భాగంగా కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం వద్ద పారిశుధ్య కార్మికులు ధర్నా చేపట్టారు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న మున్సిపల్ వర్కర్స్ యూనియన్ సమ్మె పిలుపులో భాగంగా కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం వద్ద పారిశుధ్య కార్మికులు ధర్నా చేపట్టారు ఈ కార్యక్రమానికి ఏఐటియూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి తోకల ప్రసాద్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు మున్సిపల్ కార్మికుల సమస్యల పట్ల ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని ఆయన విమర్శించారు మరణించిన రిటైర్డ్ కార్మికుల కుటుంబ సభ్యులకు ఆప్కాస్ ఉద్యోగాలు కల్పించాలని అదనపు సిబ్బందిని నియమించాలని పర్మనెంట్ కార్మికులకు పదకొండవ పిఆర్ సి డిఏలు ఎస్ఆర్లు వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు అలాగే కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ కార్మికులను పర్మనెంట్ చేయాలని కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు మంజూరు చేయాలని కోరారు కాకినాడ కార్పొరేషన్ లో పనిముట్ల కొరత తీవ్రంగా ఉందని బకాయి జీతాలు తక్షణమే చెల్లించాలని నాయకులు స్పష్టం చేశారు ఈ కార్యక్రమంలో యూనియన్ ప్రధాన కార్యదర్శి తుపంగుల లక్ష్మీనారాయణ పద్నాలుగు సర్కిల్ ప్రతినిధులు కవులు శ్రీనివాస్ రామకృష్ణ బంగారు రాజేష్ బొబ్బిలీశ్వర్ రావు నక్కా లక్ష్మణ్ నక్కా అప్పన్న తదితరులు పాల్గొన్నారు ఏఐటీసీ అనుబంధ సంఘమైన కాకినాడ కార్పొరేషన్ మున్సిపల్ వర్కర్స్ సానిటరీ వర్కర్స్ యూనియన్ లీడర్ బుబ్బిల్ ప్రెసిడెంట్ బుబ్బిల్ శ్రీనివాసరావు మాట్లాడుతుందండి మన కాకినాడలోని స్థానిక సమస్యలు వెంటనే పరిష్కరించాలని కోర తోర్చున్నాం పర్మనంటరీ వర్కర్స్కి డిఏలు వెంటనే అమలు చేయాలి అలాగే పిఎర్సీ పదకొండవ పిఎస్సి కూడా అమలు చేయాలని కోరుచున్నాం మరి సర్వీస్ స్కేల్ కూడాను తొందరగా చేయాలని కోరుచున్నాం మరి ఆప్స్ వర్కర్స్కి సమాన పనికి సమాన వేతనం పర్మింటు చేయాలని లేదా కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని కోరుచున్నామండి మరి స్పెషల్ సాంటేషన్ వర్కర్స్కి బకాయి ఉన్న జీతాలన్నీను వెంటనే మంజూరు చేయాలని వాళ్ళని ఆప్స్లో విలీనం చేయాలని కోరుచున్నాం మరి పెరుగుతున్న జనాభా అధికారంగా మరి కొత్త సిబ్బందిని కూడా నియమించాలని కోరుతున్నాం మరి అలాగే యూనిఫారం పర్మినెంట్ వర్కర్స్ ఆప్కాస్ వర్కర్స్ కూడా ఇవ్వాలని కోరుచున్నాం మరి అలాగే కుట్టి కూలీ కూడా బకాయ ఉన్నదండి ఆ కుట్టి కూలీలు కూడా ఇవ్వాలని కోరుచున్నాం మరి ఈ యొక్క సమస్యల మీద స్థానికంగా ఈ యొక్క సమస్యల మీద ప్రతి ఊర్లోనూ కూడాను రాష్ట్ర పిలుపు మేరకు మూడో తారీఖున సమ్మె ధర సమ్మె కార్యక్రమం తలపెడుతున్నామండి ఈ యొక్క కార్యక్రమానికి కాకినాడ ప్రజలందరూ కూడాను మనకు సహాయ సహకారం అందించాలని కోరుచున్నాం ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఏఐటిసి అనుబంధ సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నవంబర్ మూడో తేదీన మున్సిపల్ పార్షిధిక కార్మికుల సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి సమ్మెకి వెళ్ళబోతా ఉన్నాం ఈ సమ్మెలో భాగంగానే దఫాలకి ఆందోళనకి పిలుపునివ్వడం జరిగింది ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై రెండవ తేదీన మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం వద్ద ఆందోళన చేయాలని పిలుపునివ్వడం జరిగింది ఆ పిలుపులో భాగంగానే ఏపీ మున్సిపల్ వర్కర్స్ నేను ఏఐటిసి అనుబంధ సంఘం కాకినాడ కమిటీ ఆధ్వర్యంలో ఇవాళ ఇక్కడ బొబ్బులి బొబ్బులు శ్రీనివాస్ గారు అధ్యక్షతన ఇవాళ నిరసన ధర్నా చేస్తూ ఉన్నాం మా ప్రధానమైన డిమాండ్స్ రిటైర్మెంట్ అయినా మృతి చెందిన వారి కుటుంబీకులకే ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పేసి ప్రధాన డిమాండ్గా మేము కోరుతున్నాం గత రెండు సంవత్సరాలుగా ఏ ఒక్క పోస్టు కూడా దీన్ని భర్తీ చేయలేదు ఆ పోస్టును తక్షణమే భర్తీ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అలాగే పర్మనెంట్ కార్మికులకి పదకొండో పిఆర్సి అలాగే డిఏలు పే స్కేల్స్ అలాగే ఈ సర్వీస్ స్కేల్ అనేది చాలా నిర్లక్ష్యంగా చేస్తూ ఉన్నారు ఇవి తక్షణంగా బకాయి వేతనాలు తక్షణమే విడుదల చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అలాగే ఇవాళ పెరుగుతున్న ధరలకు అనుగుణంగా కనీస వేతనాలు ఇరవై ఆరు వేల రూపాయలు పెంచాలి కాంట్రాక్ట్ అవుసోర్సింగ్ కార్మికులు పర్మిట్ చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం ఇవాళ జనాభా విస్తారంగా పెరుగుతూ ఉన్నాయి నిర్మాణాలు పెరుగుతూ ఉన్నాయి రిటైర్మెంట్ రిటైర్మెంట్ అవుతున్నారు చనిపోయిన వాళ్ళు చనిపోతున్నారు కానీ సిబ్బంది మాత్రం పెంచడం లేదు ఉన్న సిబ్బంది మీద పని ఒత్తిడి భారం పెంచుతా ఉన్నారు తీవ్రతర ఒత్తిడి తీసుకొస్తా ఉన్నారు అందుకే పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా సిబ్బందిని పెంచండి అని చెప్పేసి కోరుతూ ఉన్నాం అలాగే మా మున్సిపల్ కార్మికులు సొంత ఇల్లు లేక ఇంటెద్దులు కట్టుకోలేక అద్దీలో చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు మా మున్సిపల్ పారిస్థితి కార్మికులు అందరికీ ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలి ఇల్లు నిర్మించాలి మున్సిపల్ కాలనీలు ఏర్పాటు చేయాలని చెప్పేసి ఏపీ మున్సిపల్ వర్కర్స్ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం అందుకనే ఇవాళ కాకినాడలో సోషల్ శానిటేషన్ వర్కర్స్ ఉన్నారు టాయిలెట్ కార్మికులు వర్కర్స్ ఉన్నారు వీళ్ళందరినీ ఆప్కస్లో విలీనం చేయమని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం